కన్యా రాశి వారికి 17, 18, 19 తేదీల్లో ఈ స్త్రీ మీ జీవితంలోకి ఎంటర్ అవ్వబోతుంది. ఈ స్త్రీ వల్ల మీకు ఏంటంటే కనుకనండి భారీ నష్టం జరగబోతుంది. ఆ స్త్రీ ఎవరు, ఎందుకు మీ జీవితంలోకి రాబోతుంది, మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కన్యా రాశి వారికి ఏంటంటే కనుకనండి చెప్పాలంటే ఈ యొక్క 3 రోజులు కూడా అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. కాకపోతే ఏంటంటే కనుక ఈ స్త్రీ వల్ల కొంచెం అండి గజిబిజిగా ఉంటుందన్నమాట. ఈ స్త్రీ ఏంటంటే ఎప్పుడు కూడా అండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీ జీవితాన్ని నాశనం చేయాలి, మీరు ఎదగకుండా ఉండాలి అన్నట్టుగా కోరుకుంటూ ఉంటుందన్నమాట. ఆ స్త్రీకి ఏంటంటే కనుక మీరు ఎదగటం అస్సలు కూడా ఇష్టం ఉండదని చెప్పొచ్చు. ఆ స్త్రీ ఏంటంటే కనుక మీరు అంటే ఎక్కడికి వెళుతున్నారు, ఏం చేస్తున్నారు, ఇలా ఏంటంటే కనుక ప్రతిదీ కూడా గమనిస్తుందన్నమాట. ఇది అందరికీ జరుగుతుందని మనం చెప్పట్లేదు, కానీ కొద్దిపాటి మందికి అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ 3 రోజుల్లో ఈ స్త్రీ వల్ల ఏంటంటే కనుక మీరు ఎంతో నష్టపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుకనండి వీడియోని చివరి వరకు చూడండి. లాస్ట్లో ఒక పరిహారం చెప్పుకుందాం. అది చేసుకోవటం వల్ల కన్యా రాశి వారికి ఏంటంటే కనుక ది బెస్ట్గా పనిచేసే పరిహారం అండి. ఎంత పనిచేస్తుందంటే కనుక మీ నరదిష్టిని తీసేస్తుంది, మీ చెడు దిష్టిని, మీ కొన్ని కష్టాలను దూరం చేయడానికి ఈ పరిహారం అనేది మీకు చక్కగా పనిచేస్తుందన్నమాట. ఈ పరిహారం ద్వారా మీకు మంచి మేలు కూడా చేకూరుతుందని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే కనుక ఒకటి గుర్తు పెట్టుకోండి, కన్యా రాశి వారు ఎంత మంచి మనస్తత్వాన్ని కలుగుంటారంటే కనుక వీళ్ళు మంచి గుణగణాలను కలుగుంటారండి. మంచి వ్యక్తులు అనమాట. ఒకరితో విభేదాలు పడటం కానీ, ఒకరి మీద కుళ్ళుకోవటం కానీ, కుతంత్రాలు జరగటం కానీ అంటే జరపటం కానీ, ఒకరి మీద లేనిపోనివి చెప్పటం కానీ ఇలాంటివి వీళ్ళకు రావండి. అసలు వీళ్ళు చేయరనమాట. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కోరుకునే రకం. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా ఏంటంటే కనుక భక్తి భావంతో ఉంటూ ఉంటారు. ఏదైనా సరే ఏంటంటే కనుక దేవుడు అంతా మన మంచికే చేస్తారు అనుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక అనుమానం ఎక్కువగా ఉంటుందండి. అంటే ప్రతిదీ ఏం అనుమానించరు, కాకపోతే ఏంటంటే కనుక ఉన్నదానిపైన అనుమానం ఉంటుంది, కానీ అది మనసులో పెట్టుకుంటారు, పైకి ఏంటంటే చూయించరనమాట. నాదే కదా అన్నట్టుగా ప్రతిదీ కూడా ఏంటంటే కలుపుకొని పోతూ ఉంటారండి. నా అనుకున్న వాళ్ళ కోసం వీళ్ళు ఏదైనా చేస్తారనమాట. ఎంతకైనా సరే కష్టపడుతూ ఉంటారని చెప్పొచ్చు. చాలా కష్టపడతారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇక్కడ మనం చూసుకుంటే ఒంటిని ఎంత చక్కగా అలంకరించుకుంటారో ఇంటిని కూడా అంత చక్కగా అలంకరించుకుంటారు. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, పని కోసమే పుట్టామన్నట్టుగా ఉంటూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. కష్టపడుతూ ఏంటంటే కనుక లైఫ్లో చాలా వరకు కూడా ఎదిగారండి, ఇంకా ఎదుగుతూ వస్తున్నారని చెప్పొచ్చు. కన్యారాశి వారు ఏంటంటే కనుక మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, మంచి ఏంటంటే కనుక బుద్ధి బలాన్ని కూడా కలిగి ఉంటారు. వీళ్ళు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి చెప్పాలంటే ఈ కన్యారాశి వారండి మనము ఏంటంటే బాగుండాలి, ఇతరులు కూడా బాగుండాలని కోరుకుంటారండి. ఏదైనా జరిగితే నాకే జరిగింది అన్నట్టుగా బాధపడిపోతారు. ఎవరైనా కష్టం వస్తే మాకు కష్టం వచ్చిందన్నట్టుగా దుఃఖిస్తారండి. వీళ్ళు కూడా ప్రతి చిన్న విషయానికి ఏంటంటే కనుక కంటతడి పెట్టుకుంటారు. ఇది ఒకటి వీళ్ళ వీక్ పాయింట్ అని చెప్పొచ్చు. నార్మల్గా వీళ్ళకు కోపం అనేది చాలా తక్కువగా వస్తుంది. అలానే కాకుండా ఈ కన్యారాశి వారండి చూడటానికి చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. అలానే కాకుండా వీళ్ళు ఉండే దగ్గర అంటే వీళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ అంటే మొత్తం కూడా ఏంటంటే ఒక పండగ వాతావరణం అనేది కనిపిస్తుందన్నమాట. వీళ్ళందరితో ఏంటంటే కనుక చక్కగా కలిసిపోవటం, అందరితో మాట్లాడటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. నువ్వెంత అన్నట్టుగా ఇలా చూడరండి, అందరినీ కలుపుకోపోతారనమాట. అలానే ఏంటంటే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. భార్యాభర్తల పరంగా కూడా చాలా చక్కగా ఉండబోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించుకుంటే ఈ 3 రోజుల్లో ఏంటంటే కనుక విడిపోయిన భార్యాభర్తలు ఉన్నవాళ్ళు, అలానే కాకుండా గొడవపడి పుట్టింటికి వెళ్ళిన భార్య కావచ్చు, భర్త దూరంగా ఉండటం కావచ్చు, ఇలా జరిగింది కదా. ఇప్పుడు ఏంటంటే ఈ 3 రోజుల్లో వాళ్ళు కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. వాళ్ళు ఏంటంటే ఒకటవుతారనమాట. భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు కలుస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక విడిపోయిన ప్రేమికులు కూడా కలుస్తారనమాట. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు గొడవ పడితే మూడో వ్యక్తిని మీ లైఫ్లోకి ఎంటర్ చేయకండి. వాళ్ళ వల్ల ఏంటంటే కనుక మీ సంబంధాలు ఇంకా తెగదెంపులు అవుతాయన్నమాట. అందుకే మూడో వ్యక్తిని ఎప్పుడు కూడా మీ లైఫ్లోకి ఎంటర్ చేయకపోవటమే బెటర్. ఏదున్నా సరేనండి, మీరు మీ భర్త మాట్లాడుకోండి, వాటిని ఏంటంటే కనుక సాల్వ్ చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే కనుక మనము ఎక్కువగా ఏంటంటే కనుక ఓవర్ థింక్ చేయటం వల్ల, ప్రతిదీ కూడా నాకు అనుకూలంగా మారుతుందిలే అనుకోవడం వల్ల కొంచెం మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరికైనా సరేనండి హెల్ప్ చెయ్యండి. హెల్ప్ చేసే మనస్తత్వం చాలా మందిలో ఉండదు, కన్యారాశి వారికి ఉందన్నమాట. అంటే హెల్ప్ చేస్తారు, సలహాలు ఇస్తారు, వాళ్లకు మంచి చేయాలని కోరుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ కన్యారాశి వారండి ముఖ్యంగా చూసుకుంటే ప్రతి ఒక్కరిని కూడా శత్రువులను కూడా క్షమించే గుణం ఈ కన్యారాశిలో ఉంటుందన్నమాట. కన్యారాశి వారు ఏంటంటే కనుక అంటే ఏది చేసినా కానీ బాగా కలిసి వస్తుందండి. ఏదైనా అనుకూలించకపోతే ఏంటంటే కనుక దాన్ని అనుకూలించుకునేలాగా చేసుకునే అంత శక్తి వీళ్ళ దగ్గర ఉంటుంది. కన్యారాశి వారు ఏంటంటే కనుక వీళ్ళల్లో ఉండే ప్రతిభని వీళ్ళు గుర్తించుకోరు, కానీ ఎదుటి వాళ్ళల్లో ఉండే ప్రతిభని గుర్తించుకుంటారు. వీళ్ళు మంచి చేయాలని చూస్తారు, కానీ కొంతమంది వీళ్ళ చుట్టూదా ఉంటారు కదా శత్రువులు, వాళ్ళు ఏంటంటే కనుక అంటే లేనిపోని అబండాలు వేయటం, వీళ్ళపైన నిందలు వేయటం, వీళ్ళని ఇబ్బంది పెట్టడం ఇలాంటివి వీళ్ళు చేస్తూ ఉంటారండి, వీళ్ళ చుట్టూదా ఉండే వ్యక్తులు అనమాట. అందుకే ఎవరి మాటలు నమ్మకండి, ఎవరిని కూడా ఎక్కువగా ఏంటంటే కనుక మీరు పట్టించుకోకండి. లోకులు కాకుల్లాగుంటారు, ఎవరిని నమ్మినా ఏంటంటే కనుక మనం మోసపోతాం. ఈ కన్యారాశి వారు ఏంటంటే కనుక ఒక అద్దం లాగుంటారండి. ఒక్కసారి ఏంటంటే కనుక అద్దం పగిలితే మళ్ళీ అతుక్కోదు కదా, అలాంటి టైప్లో ఉంటారు. అలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మనసు ఒక్కసారి విరిగిపోయింది అనుకోండి, తిరిగి అతికించుకోలేము కదా. అందుకే ఏంటంటే ఎవరితో ఎంత ఉండాలో, ఎవరితో ఎంత మాట్లాడాలో లిమిట్ అంటారు కదా, ఒక లిమిట్లో ఉంటారనమాట. ఓవర్ థింకింగ్ చేయటం కానీ ఓవర్గా ఆలోచించడం చెయ్యరు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొంచెం ఓవర్గా ఆలోచించి ఏంటంటే వీళ్ళు ఇబ్బంది పడతారని చెప్పొచ్చు. అది తగ్గించుకోండి. ఇక అమ్మనాన్న పరంగా బాగుంటుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. డబ్బు పరంగా బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పరిచయాల్లో ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. పరిచయాల వల్ల ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుందని చెప్పొచ్చు. అందుకే ఎవరైనా మీతో మాట్లాడినా, ఎవరైనా సరే మీతో పరిచయం పెంచుకున్నా ఏంటంటే మీరు వాళ్ళని అంటే వీళ్ళు అంటే అదో కొంచెం మీకు అనుమానం ఉంటుంది కదండి, ఏం చేస్తారు అన్నట్టుగా అలా ఆలోచించకండి. వాళ్ళ వల్ల మీకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదనమాట. ఇక ఈ కన్యా రాశి వారు ఏంటంటే కనుక చూసుకుంటే ఇక్కడ ఓవరాల్గా బాగానే ఉందండి. విద్యార్థులకు మంచి విద్య లభించబోతుంది. విద్యార్థులకు బాగా రాణించే అవకాశం ఉంటుంది. విద్యలో కూడా ఏంటంటే కనుక వీళ్ళు ముందంజన ఉంటారు. అలానే ఏంటంటే భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, రాజకీయ నాయకులకు బాగుంటుంది. అలానే కాకుండా కన్యా రాశి వారు పెట్టుబడులకు మంచి అవకాశం అండి. పెట్టుబడులు పెడితే మీకు లాభాలు వస్తాయన్నమాట. ఇంకా అలానే కాకుండా చీటీ రూపంలో డబ్బు వస్తుంది. ధనానికి సంబంధించిన సమస్య మొత్తం తీరిపోతుంది. అద్భుతంగా మీ లైఫ్ ఉండబోతుందని చెప్పొచ్చు. అలాగే వచ్చేసి వ్యాపారం చేసే వాళ్ళకు కూడా వ్యాపారం బాగా సాగుతుందన్నమాట. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఉద్యోగం కోసం చాలా రోజుల నుంచి కూడా ప్రయత్నిస్తున్నారు, అయినా కానీ మాకు ఉద్యోగం రావట్లేదండి, ఎందుకో మాకు అర్థం కావట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు మీరు ముఖ్యంగా తులసికోట దగ్గరికి వెళ్ళండి. అమ్మా, మేము ఫలానా పని కోసం వెళ్తున్నాం తల్లి, ఆ పని మాకు పనిచేసేలాగా చూడు, ఆ పనిలో మేము విజయం సాధించుకొని ఇంటికి వచ్చేలాగా చూడమ్మా అనేసి సంకల్పం చెప్పుకొని వెళ్ళండి. అలా వెళితే ఏంటంటే కనుక మీరు వెళ్ళిన ప్రతి చోట కూడా అండి, ఎక్కడికైతే ఇంటర్వ్యూకి వెళ్తారో, ఎక్కడికైతే ఉద్యోగం కోసం వెళ్తారో అక్కడ ఏంటంటే కనుక ఆ తల్లి మిమ్మల్ని కాపాడుతుంది, ఉద్యోగం వచ్చేలాగా చేస్తుంది. ఇది మాత్రం మర్చిపోకండి. కావాలంటే మీరు ప్రయత్నించుకోండి. ఇక్కడనే కాదు ఎక్కడైనా సరేనండి, ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్తున్నారనుకోండి, తులసికోట దగ్గరికి వెళ్ళండి, నమస్కారం చేసుకోండి, అందులో ఉండే కొంచెమంత మట్టిని తీసుకోండి. అంటే ఇప్పుడు తులసి మొక్కలో ఉంటుంది కదా మట్టి, అది తీసుకొని కంఠం దగ్గర నుదుటి భాగాన్ని ధరించి వెళితే మాత్రం ఖచ్చితంగా మీరు వెళ్ళిన పని జరగకపోతే అడగండి, అంత చక్కగా మీ పని ఫలిస్తుందన్నమాట. మీకు అంత మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ పని కూడా మీరు ప్రయత్నించవచ్చు. అలానే ఏంటంటే కనుక ఇంకా మీరు ఏంటంటే ఎప్పుడైనా సరేనండి ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు, అలానే కాకుండా ఇంటర్వ్యూకు ఇంకేదైనా మంచి పని కోసము మంచి కార్యం కోసము ఇలా వెళుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఏంటంటే కనుక ఎక్కువగా గ్రీన్ కలర్లో ఉండే బట్టలు అంటే ధరించి వెళ్ళండి. అవి మీకు అనుకూలిస్తాయి. అలానే కాకుండా ఆ దుస్తులు ధరించి వెళ్ళటం వల్ల మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. ఈ 3 రోజులైతే ఓవరాల్గా ఫ్యామిలీ అదంతా కూడా బాగానే ఉంటుందండి, ఇబ్బందులు ఉండవు. చిన్న చిన్న మనస్పార్థాలు ఉన్నప్పటికీ కూడా అవి కూడా తొలగిపోతాయి. మీకు ఏంటంటే అంత అనుకూలంగా ఉంటుంది. అనుకూలంగా లేకున్నా అనుకూలంగా మార్చుకునేంత శక్తి సామర్థ్యాలు ఉంటాయి. రేపు మనం ముఖ్యంగా చూసుకుంటే చివరి అంటే కార్తీక సోమవారం కదా, కన్యా రాశి వారు స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేయటం, ఇలా స్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించటం, ఇంట్లో పరమశివుడిని పూజించడం, పరమశివుడికి అభిషేకం చేయటం, గుడికి వెళ్ళటం, అలానే చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం, ఆవుకు ఆహారం తినిపించడం, ఇదంతా కూడా చేసుకుంటే మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ దరిద్రాలు పోతాయి. మీకంతా కూడా ఏంటంటే మంచి చేకూరుతుందన్నమాట. కాబట్టి రేపు ఏంటంటే తప్పనిసరిగా అండి మీరు ఈ విధంగా 2 పూటల స్నానం చేయండి, ఇంట్లో దీపం పెట్టండి, మీరేంటంటే కనుక పరమశివుడిని పూజించుకోండి, సరిపోతుందన్నమాట. అలా ఇంకా మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆ తర్వాత ఇక్కడ మనం గమనించుకుంటే ఏంటంటేనండి వ్యాపారంలో కొన్ని లాభాలు వస్తాయండి. కొంచెం వ్యాపారం అంటే మందగించినప్పటికీ కూడా పర్వాలేదు, గడుస్తుంది కదా అన్నట్టుగా ఉంటుందన్నమాట. అలానే వృత్తిపరంగా కూడా బాగానే ఉంటుంది. కొంచెం ప్రయాణాలు పడతాయి. ప్రయాణాలలో ఏంటంటే కనుక ఇబ్బందికరమైన పరిస్థితులు అనుభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణాలు కొంచెం చూసి చెయ్యండి, ఆచితూచి ప్రయాణాలు అనేవి చెయ్యండి. అలానే విందు వినోదాలలో పాల్గొంటారు, కొన్ని ఫంక్షన్స్లో కూడా పాల్గొంటారు. అలానే కాకుండా బంధువులతో కలుస్తారు, కొత్త విషయాల మీద చర్చిస్తారు. పిల్లల పరంగా కూడా బాగుంటుంది. పిల్లల్లో ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం కూడా మీకు నిలకడగా ఉంటుంది. కాకపోతే Kanya rasi వారికి ఏంటంటే కనుక తెలియకుండానే అండి విపరీతంగా బాడీ పెయిన్స్ అండి. ఎందుకో అర్థం కాదండి. మేము తింటున్నాం, మేము బాగానే ఉన్నాం, అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక మాకు బాడీ పెయిన్స్ రావటం, ఈ గ్యాస్ అంటే సమస్య, గ్యాస్ ట్రబుల్ కానీ లేదంటే అల్సర్ లాగా ఇలా ఇబ్బంది పెట్టడం, కాళ్ళు చేతులు బాగా లాగటం, ఏదో తెలియని ఇబ్బంది బాధ ఇవి ఉన్నాయండి, మాకు ఎందుకు అర్థం కావట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. గ్యాస్ ట్రబుల్ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సమయానికి ఆహారం తీసుకోండి, కంటి నిండా నిద్రపోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎక్కువ గ్యాస్ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పడితే కొంచెం అంత వాముని అప్పుడప్పుడు ఏంటంటే కనుక నోట్లో వేసుకుంటూ ఉండండి. వాము వల్ల ఏంటంటే కనుక గ్యాస్ సమస్య అనేది కొంచెం అప్పటికప్పుడు ఉపశమనం కలుగుతుంది, రిలీఫ్ కలుగుతుంది అనమాట. ఇది తప్పక ప్రయత్నించండి. అలానే కాకుండా ఇక మీకైతే ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు బాగానే ఉందండి. కొంచెం ఏంటంటే నరదిష్టి ఎక్కువగా ఉండటం వల్ల ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంటుంది. నరదిష్టి వల్ల ఏంటంటే కనుక సఫర్ అవుతున్నారు. నరదిష్టి వల్ల చాలా వరకు కూడా మీరు అనేక రకాల అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. అందుకే ఈ నరదిష్టి పోవాలంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. దీనివల్ల మీకు ఎంత మంచి జరుగుతుందంటే కనుక మీరు నిజంగా అండి చెప్పాలంటే కనుక ఈ పరిహారం చేసిన తర్వాత మీరే అంటారండి, నిజంగా అండి బాగా చెప్పారండి, మాకు చాలా బాగా అంటే మాకు అనుకూలించిందండి, ఇది చేసిన తర్వాత ఏంటంటే మా దరిద్రాలు పోయాయండి, మా నరదిష్టి తగ్గిపోయిందండి, మాకు ముఖ్యంగా అనారోగ్య సమస్యలు పోయాయండి అన్నట్టుగా ఏంటంటే కనుక మీకు మీరే అనుకుంటారండి. అంత చక్కగా ఫలించే పరిహారం అనమాట. ఏమీ లేదండి, ఒక 4 కర్పూర బిళ్ళలు హారతి ఇస్తాం కదా, ఆ కర్పూర బిళ్ళలు తీసుకోండి. ఇది Kanya rasi వారికి ఏంటంటే కనుక 100కు 100% ఫలితం తెచ్చిపెట్టే పరిహారము. 4 కర్పూర బిళ్ళలు తీసుకొని సాయంత్రం సంధ్యా సమయంలో అంటే 17వ తేదీ, 18వ తేదీ, 19వ తేదీ ఈ 3 రోజుల్లో మీరు ఎప్పుడైనా చేసుకోండి. కాకపోతే సాయంత్రమే చెయ్యండి. ఉదయం చేస్తే ఎలాంటి ఫలితం రాదు, ఎలాంటి అంటే ఫలితాలనైతే మీరు పొందలేరు. కాబట్టి సాయంత్రం సమయంలో ఒక 4 కర్పూర బిళ్ళలు తీసుకొని 7 సార్లు తల చుట్టూదా తిప్పి ఏంటంటే కనుక కర్పూర బిళ్ళల పైన తు అని ఇలా ఉంచండి, అంటే ఉమ్మించంటకండి, తు అనండి అనేసి ఆ కర్పూర బిళ్ళలు ఇంట్లో నుంచి బయటికి వచ్చి కాల్చేయండి. అలా కాల్చటం వల్ల నరదిష్టి కాదు కదా, ఇంకా అంతగా మించి మీకు ఏదైనా దిష్టి దోషాలు ఉంటే కూడా పోతాయి. ఇలా ఏంటంటే కనుక ఆ కర్పూరం కాలిపోయేసరికి మీ నరదిష్టి పటాపంచలైపోతుంది. కొంతమందికి ఏంటంటే వెంటనే ఫలితం రావచ్చండి ఉన్నమాట, కొంతమందికి ఏంటంటే కొంచెం సమయం పట్టొచ్చు. 1కి 2 సార్లు చెయ్యండి. ఇలా వెంట వెంటనే కాకుండా వారానికి ఒకసారి ఈ విధంగా చేస్తూ ఉండండి. నరదిష్టి మీ దగ్గరికి రాదండి, మీ పైన ఉండే చెడు ప్రయోగాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా మీకు ఆరోగ్యం బాగుంటుంది, చక్కటి అభివృద్ధి ఉంటుంది, ఐశ్వర్యం లభిస్తుంది, దరిద్రం కూడా పోతుంది ఈ పరిహారం ద్వారా. మీకేంటంటే కనుక భరించలేని దరిద్రాలను మీరు అనుభవిస్తున్నట్టయితే ఆ దరిద్రం నుంచి కూడా మీరు బయటపడతారనమాట. ఆ దరిద్రం నుంచి కూడా మీరు బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు తప్పకుండా ఏంటంటే ప్రయత్నించండి. ఇది కూడా మీకు చక్కగా అనుకూలించే పరిహారం అని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక కర్పూరమే కదా అనుకోకండి, మనం పెద్దగా ఏం ఖర్చు పెట్టం కదండి, మన ఇంట్లో ఉంటాయి తీసుకుంటాం, మనం చేసుకుంటాం అంతే కదా. అందుకే ఇలా తీసేసుకొని ఇంకా చేసేసుకోండి సరిపోతుందన్నమాట. ఆ తర్వాత వెంటనే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. అదేంటంటే మీ ఇంటి గుమ్మం బయట కాల్చాలి. ఇంట్లో కాలిస్తే ఫలితం అయితే రాదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇంటి బయట కాల్చండి. ఆ తర్వాత ఇంకా మీరు ఈ విధంగా చేసేసుకోండి సరిపోతుందన్నమాట. మీకు ఓవరాల్గా బాగానే ఉందండి. కాకపోతే కొంచెం ఆరోగ్యం అనుకూలించకపోవటం, అంత భయంకరంగా ఆరోగ్య సమస్యలు ఏం లేవు, కాకపోతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయన్నమాట. అవి చూసుకుంటే సరిపోతుంది. సమయానికి ఆహారం తీసుకోవటం, కంటి నిండా నిద్రపోవటం, ఎక్కువగా ఏంటంటే కనుక కష్టపడతారు కదండి, ఒళ్ళు హూనమయ్యేలాగా కష్టపడతారు. కొంచెం చూసుకోండి, ఎంత అంటే చేయాలో అంతే చేయండి. అంతకు మించి చేయటం వల్ల ఏంటంటే కనుక మీకు కూడా ఇబ్బందులు వస్తాయి. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ మనం చూసుకుంటే మీకేంటంటే మీ జీవితంలోకి ఈ స్త్రీ రాబోతుందండి. ఈ స్త్రీ వల్ల మీకు తీరని కష్టాలన్నమాట. ఈ స్త్రీ ఎవరో కాదండి, ఎస్ అనే లెటర్ వ్యక్తి అనమాట. ఏంటంటే మీ జీవితంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తుందన్నమాట. ఈ స్త్రీతో కొంచెం దూరంగా ఉండండి. ఈ స్త్రీకి ఏంటంటే కనుక దూరంగా మీరు ఉంటేనే మంచిది. ఈ స్త్రీ ఏంటంటే కనుక మనకు చూసుకుంటే మన రిలేషన్స్లో, మన ఫ్రెండ్స్లో మనకు తెలియకుండానే మన జీవితంలోకి ఎంటర్ అయ్యి మనల్ని ఇబ్బంది పెట్టడం, మన సీక్రెట్స్ అన్ని బయట చెప్పటం, మన మీద కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం, మన మీద చెడు ప్రయోగాలు చేయించటం, ఇదంతా కూడా ఈ స్త్రీ చేస్తుందన్నమాట. ముఖ్యంగా ఎస్ లెటర్ అనే స్త్రీని కన్యా రాశి వారు ఎప్పుడూ నమ్మకూడదు. అంటే మా భార్యనే ఉందంటే కనుక మన భార్య మన చెల్లి పక్కన పెడితే మిగతా వాళ్ళు ఏంటంటే కనుక మనకి ఎప్పుడు కూడా ఇబ్బంది కలిగిస్తారు, ఎప్పుడు కూడా బాధలకు అంటే గురి చేస్తూ ఉంటారు. వాళ్ళ వల్ల ఎప్పుడు కూడా మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. కాబట్టి వాళ్ళని కొంచెం దూరం పెట్టండి. వాళ్ళు ఏంటంటే కనుక ఒకవేళ మీ స్నేహితులు అనుకోండి, మీకు ఏంటంటే కనుక కావలసిన వాళ్ళే రిలేషన్స్ అనుకోండి, వాళ్ళు ఒకవేళ మీతో మాట్లాడుతున్నట్టయితే మీరేంటంటే కనుక పర్సనల్ విషయాలను చెప్పుకోకండి. వాళ్ళనే కాదు ఎవరికి కూడా చెప్పకండి, మీ విషయాలు చెప్పకండి. మీరేంటంటే కనుక ఎవరైనా తీయగా మాట్లాడారనుకోండి పొంగిపోతారు, వాళ్ళకన్నీ కూడా మీ సీక్రెట్స్ చెప్తూ ఉంటారు. అలా చెప్పకండి. అలా చెప్పడం వల్ల మీకు నష్టం చేకూరుతుందన్నమాట. ఆ సీక్రెట్స్ అన్నీ కూడా వాళ్ళు తీసుకెళ్ళి బయట చెబుతారు. అందుకే ఎవరికి కూడా మీ పర్సనల్ విషయాలు చెప్పటం కానీ ఇలాంటివి చేయకండి. ఎస్ లెటర్ అనే వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్గా మీకైతే 3 రోజులు బాగానే ఉంటుంది, అనుకూలత ఉంటుంది, హ్యాపీనెస్ అనేది ఉంటుంది, బాగానే కలిసి వస్తుందని చెప్పుకోదగ్గ విషయం.